కోసిగి మండలంలో ప్రభుత్వ ఆసుపత్రిలో అక్రమాలు, అవినీతి రోజురోజుకు పెరుగుతున్నాయని AISF జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ గారు అన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బర్త్ సర్టిఫికెట్ సవరణ కోసం వచ్చిన వారితో హెల్త్ అసిస్టెంట్ వేలకు వేలు డబ్బులు తీసుకుంటున్నారని అన్నారు. హెల్త్ అసిస్టెంట్ పై చర్యలు తీసుకోవాలని AISF ఆధ్వర్యంలో డాక్టర్ మనోజ్ కుమార్ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో AISF మండల కార్యదర్శి అంజీ, శివ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఈరేష్, AISF జిల్లా ఉపాధ్యక్షుడు. మరి కోసిగి మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మరి బర్త్ సర్టిఫికేట్లకు సంబంధించి మరి అవినీతి అక్రమాలు చేస్తున్నటువంటి హెల్త్ అసిస్టెంట్ కృపానందంపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య AISF ఆధ్వర్యంలో డాక్టర్ మనోజ్ కుమార్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన స్పందిస్తూ మరి అక్కడ చేసినటువంటి ఆయన చేసిన నిర్వాహం పైన మరి పూర్తిగా విచారణ చేశామని చెప్పారు. మరి ఆయన చేసినటువంటి ఫేక్ సర్టిఫికేట్లను మరి ఈ విధంగా వేలకు వేలు వసూలు చేస్తూ ఈ విధంగా మరి పేద ప్రజలకు ఇవ్వడం చాలా బాధాకరం. తక్షణమే ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి AISF డిమాండ్ చేస్తుంది.
సో కోస్గి హాస్పిటల్లో పనిచేస్తున్న హెల్త్ అసిస్టెంట్ కృపానందం బర్త్ సర్టిఫికేట్లకి డబ్బులు తీసుకుంటున్నారు అనే వార్త ఈరోజు రావడం జరిగింది. దాంతోపాటు ఏఎస్ఎఫ్ఐ నాయకులు వీరేష్ మరియు వాళ్ళ ఏఎస్ఎఫ్ఐ మెంబర్స్ అందరూ మాకు లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను ఏవైతే సర్టిఫికేట్లు ఇచ్చినాడో అవన్నీ నెట్ సెంటర్లో ఎడిట్ చేసినట్లు, ఆ సర్టిఫికేట్లు అన్నీ ఫేక్ అనేది మాకు ఎస్ఓ గారు, స్టాటిస్టికల్ ఆఫీసర్, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి మాకు కన్ఫర్మ్ చేయడం జరిగింది. అట్లే ఇట్లా ఎవరైతే ఇతని దగ్గర సర్టిఫికేట్లు ఇప్పించుకున్నారో వాళ్ళందరూ మీరు గాన వచ్చి మాకు సర్టిఫికేట్లు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే అవి ఒరిజినలా ఫేకా అనేది కూడా మీకు తెలియదు. సో కాబట్టి ఖచ్చితంగా మీ సర్టిఫికేట్లు మీరు రిటర్న్ చేయించుకో వచ్చి క్రాస్ చెక్ చేసుకోండి. దాంతోపాటు ఏవైనా కానీ ఏమున్నా కూడా మీరు లిఖితపూర్వకంగా ఇస్తేనే తప్ప మేము చర్యలు తీసుకోలేము. ఈ అయినా కూడా ఇప్పుడు మీ అందరి తరఫున ఏఎస్ఎఫ్ఐ నాయకులు వచ్చినారు కాబట్టి ఈ లెటర్ని మేము డిఎంహెచ్ఓ ఆఫీస్ పంపించి ఎంక్వైరీ లోతుగా విచారణ చేసి అతనిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.